10 నెలల నుంచి ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నా. ఈ 2 సంవత్సరాల 10 నెలల నుంచి అంతకు ముందు చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటూ నెలకి యావరేజ్గా ఒక 70-80 వేల రూపాయలు సంపాదిస్తూ ఉన్న టైంలో నా కొలీగ్, నా మిత్రుడు ఈ వెస్టేజ్ అనే బిజినెస్ గురించి నాకు చెప్పడం జరిగింది. ఫస్ట్లో నేను కూడా మీలాగే, నువ్వేంటి, నీ బతుకేంటి, నువ్వు నాకు సబ్బుల పేస్టుల గురించి చెప్తున్నావేంటి, నువ్వు నా దగ్గరికి వచ్చి చెప్తున్నావేంటి, నన్ను ఇంత చదువుకుని నా కింద ఓ 10 మంది వర్క్ చేస్తున్నారు, నేను నెలకి 70-80 వేల రూపాయలు సంపాదిస్తున్నా, 25 లక్షలు పెట్టుబడి పెట్టుకుని బిజినెస్ చేసుకుంటున్నా, నన్ను ఇంటిని తిరిగి సబ్బుల పేస్టులు అమ్మమంటావా, దయచేసి ఈ బిజినెస్ గురించి నాకు చెప్పొద్దు అని చెప్పి ఆయన్ని నెగ్లెక్ట్ చేశాను. ఆల్మోస్ట్ 2-3 మంత్స్ వరకు నెగ్లెక్ట్ చేస్తున్నాను. కానీ ఒకరోజు నా మిత్రుడు నేను ఒక బిజినెస్ పని మీద విజయవాడ సార్ని కలవడానికి వెళ్ళాము. అక్కడ సార్ లేకపోతే రిటర్న్లో మేము వస్తూ ఉండగా ఆ సార్ చెప్తున్నాడు, సార్ ఇదే మా ఆఫీస్. ఇదే ఏం ఆఫీసు? వెస్టేజా? అతను దాని సంగతే మర్చిపోయా. నేను వెళ్ళినప్పుడల్లా ఇదిగోండి సార్ మా ఆఫీస్, ఇదిగోండి సార్ మా ఆఫీస్ అంటున్నారు. ఏం ఆఫీస్? వెస్టేజా? దాని సంగతే నేను మర్చిపోయా. అంటే సార్ ఒక్క నిమిషం సార్, ఎట్టగో టైం అయింది కదా, సాటర్డే అండి ఆ రోజు, సార్ టైం అయింది కదా, 12 అయింది కదా, నాకు 2 ప్రోటలు అవసరం ఉన్నాయి సార్, నేను కొనుక్కుని వచ్చేస్తాను, మీరు రండి సార్ అన్నాడు. సార్ సార్ నేను రాను సార్, సబ్బులు పేస్టులు నేను అంటే ఏంటి, దయచేసి నేను రాను సార్, నేను కిందే కూర్చుంటా, మీరు రండి సార్ అన్నాడు. మీరు వెళ్ళరండి సార్ అన్న. కానీ ఆ రోజు మే అవడం వల్ల బాగా ఎండలో సార్ లాస్ట్ వెళ్ళేటప్పుడు ఒక మాట అన్నాడు, సార్ పైన అయితే చక్కగా ఏసీ ఉంటుంది సార్, కాసేపు కూర్చోవచ్చు లేట్ అయినా అన్నాడు. ఆ ఏసీకి కకృతిపడి ఆ రోజు నేను పైకి వెళ్ళడం జరిగింది, రియల్. సో ఆ ఏసీకి కూర్చున్న తర్వాత అప్పుడు నాకు చాలా ఫీలింగ్ ఉండేది, ఈ వెస్టేజ్ అందరూ పనికి మళ్ళీ ఎదలో పని లేని వాళ్ళు, బతకడం రానోళ్ళు చేసే పని, నేను గొప్పోడిని, నేను ఎందుకు ఈ బిజినెస్ గురించి చేస్తాను అని నాలో నాకు చాలా ఎక్కువగా ఉండేది. ఆ రోజు నేను ఏసీ గదిలోకి వెళ్ళి కూర్చున్నా, ఈలోపు అందరూ వస్తున్నారు ఒక్కొక్కరు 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 వచ్చి మై కట్టుకుని, నా పేరు పలానా ఇది, నేను కార్పెంటర్ వర్క్ చేస్తున్నా, నెలకు 70,000 రూపాయలు సంపాదిస్తున్నా అన్నాడు. 70 అంటే నేను అప్పుడు దాకా అక్కడ ఉన్నాను, ఇక్కడ తగ్గా. తర్వాత ఇంకోళ్ళు వచ్చి నేను వెల్డింగ్ పని చేస్తున్నా, నెలకు 60,000 రూపాయలు సంపాదిస్తున్నా అని చెప్తున్నా ఇంకో అతను చెప్పాడు. ఇంకో అతను నేను టాపీ వర్క్ చేస్తున్నా, నేను కైకలూరు నుంచి వచ్చాను, ఈరోజు నెలకి 42,000 ఇన్కమ్ తీసుకున్నా, నేను 10వ తరగతి చదివాను ఇంకోటి అంటున్నాడు. ఇలా ఇలా చెప్పుకుని పోతే ఒక ఆవిడ వచ్చి, నా పేరు శివమ్మ, నేను 3వ తరగతి చదివాను, ఈరోజు వెస్టేలో ఆల్మోస్ట్ 90,000 రూపాయలు ఇన్కమ్ తీసుకుంటున్నాను, కంపెనీ నాకు బలెనో కారు కూడా ప్రెజెంటేషన్ అనగానే అక్కడ ఉన్నవాడిని ఇక్కడికి వచ్చేసా. అప్పుడు దాకా ఇలా ఉన్నాను, సీట్లు ఇట్లా కూర్చున్నా, ఎవరిని చూస్తున్నారేమో అని. ఇలా కూర్చున్న తర్వాత ఈలోపు ఒక ఆయన వస్తున్నారు, సార్ వస్తున్నారు, సార్ వస్తున్నారు అనేసరికి విజయరాజు గారు వచ్చారు. విజయరాజు గారు వచ్చి చైర్లో కూర్చుని మాయ కట్టుకుని, నా పేరు విజయరాజు, నేను ఈ కంపెనీలో జాయిన్ అయ్యి 3.5 years 4 years అవుతుంది, 3.5 years అవుతుంది, ఈరోజు నా ఇన్కమ్ ఆల్మోస్ట్ 4,20,000 అని చెప్పడం జరిగింది. నాకు పిచ్చెక్కిపోయింది. ఇంకా అప్పుడు దాకా నేను ఆ మాట ఫీల్ అయిన వాడిని, నాకు పిచ్చెక్కిపోయింది. ఏంటి ఈయనేమో 10th, ఇదేమో ఈయనేమో 4 సంవత్సరాలు అంటున్నాడు, చూస్తుంటేనేమో ఇలా ఉన్నారు, ఈయన 4,20,000 అంటున్నారు, ఈయన సంవత్సరం ఆదాయం చెప్తున్నారా నెల ఆదాయం చెప్తున్నారని పక్కన అడిగా. సార్ ఏంటి సార్ అంటే నెల ఆదాయం ఏంటి సార్ 4,20,000 సార్ అన్నారు. అవునా నిజంగానని చెప్పి తర్వాత అప్పుడు దాకా నాకు ఏదో ఫీలింగ్ ఉండేది. తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ హరిబాబు గారు కాల్ చేశాను, సార్ ఒకసారి మీ అప్లైన్ తీసుకురండి సార్ అంటే ఆ రోజు ఫణికుమార్ గారు నా దగ్గర రావడం జరిగింది.
వచ్చిన తర్వాత సార్ ఈ బిజినెస్ ప్లాన్ గురించి చెప్పండి అన్నారు. ఏముంది సార్, జనాలు వేసేస్తే డబ్బులు అన్నారు. ఇక చూసుకో, నేను కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ రన్ చేత చూసుకో, ఇక 10th class వాళ్ళని, 7వ తరగతి వాళ్ళని, 3వ తరగతి వాళ్ళని, 5వ తరగతి వాళ్ళని వేసేసే 73 ఐడీలు వేసేసి వరుస ఒక్క పూటలో. ఆధార్ కార్డు తీసుకురండి చెప్పండి, 70 ఐడి 3 ఐడి వేసా, ఒక్కడు కొనలా నేను తప్ప ఆ నెల. అందుకే 84 రూపాయలు ఇచ్చింది కంపెనీ నాకు మొదటి నెల. 84 రూపాయలు ఆ నెల కంపెనీ నాకు ఇచ్చింది. సరే అని చెప్పి ఇంకా వదిలేసి నేను ఇక ఆ నెల మొత్తం ఇంక తెలుసు కదా, ఇక అప్లైన్ ఫోన్ ఇంట్లో దాక్కోవడం, అప్లైన్ ఫోన్ బిజీ అని పెట్టడం, అప్లైన్ ఫోన్ రావడం. ఇంకా అక్కడికి వెజే చూడండి, వెస్టేజ్ నన్ను ఎలా తరిమిందంటే అక్కడికి నేను వదిలేసా, ఒక నెల రోజుల పాటు వదిలేసా. అయినా సరే నా ఆఫీసు నా అప్లైన్ తెలియడం వల్ల పొద్దున్నే వచ్చి కూర్చునేవాడు నా దగ్గర. పొద్దున్నే రావడం, ఆయన మొహం చూడడం. ఏంటి సార్ అంటే, సార్ మీకు తెలుసు సార్ దీని గురించి తేడా ఉందన్నారు. తర్వాత ఫణికుమార్ వచ్చి ఏంటి చందు గారు బాగా చేశారు కదంటే, లేదు సార్ నేను 70 ఎవరిని జాయిన్ చేయించారు సార్, 10th class వాళ్ళని ఇంటర్మీడియట్ వాళ్ళని చదివి వాళ్ళని జాయిన్ చేయించాను సార్. ఆ దగ్గర డబ్బులే ఉంటాయి సార్ వాళ్ళు కొంటాకి, అందుకే వాళ్ళు కాదు సార్ ఇలా చేయండి ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి నాకు రైట్ సారీ గట్టిగానా రైట్, సో ఇలా చేయండి ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి సార్ నాకు చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే ఇక ఏదైనా సరే వెస్టేజ్లో చేద్దామని చెప్పి పార్ట్ టైమ్గా వర్క్ స్టార్ట్ చేశాను. పార్ట్ టైం అంటే నేను ఏదైనా త్వరగా డిసైడ్ అవ్వను, డిసైడ్ అయితే వదిలిపెట్టను. సో పార్ట్ టైంగా మార్నింగ్ 6 o'clock నేను లేచి 6:30 కల్లా 7:30 కల్లా 7 కల్లా రెడీ అయిపోయి 7 to 9:30 కల్లా ఒక ఇద్దరిని కలిసేసేవాడిని. మళ్ళీ ఆఫీస్కి వచ్చేసేవాడిని. నాకు 2 hours lunch break ఉండేది. ఒక హాఫ్ అన్ అవర్లో భోజనం కంప్లీట్ చేసుకుని ఇంకొక 1.5 అవర్లో ఒకటికి వెళ్ళి బిల్లింగ్ చేయించుకొచ్చేసేవాడిని. ఆ తర్వాత ఈవినింగ్ 7కి నా ఆఫీస్ అయిపోయేది. 7 to 9, 10 వరకు బిజినెస్ చేసేవాడిని. అలా చేస్తూ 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 ఎగ్జాక్ట్లీ 5 months తిరిగేసరికి నా ఇన్కమ్ 9,200 రూపాయలు యాజ్ అ డైరెక్టర్గా నాకు రావడం అనేది జరిగింది సార్. ఈలోపు అప్పుడు దాకా మా అమ్మ వాళ్ళ దగ్గర మార్నింగ్ 9కి 10కి చక్కగా వెళ్ళేవాడిని, మధ్య సాయంత్రం 7కి 6 కల్లా ఇంటికి వచ్చేసేవాడిని. మా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉండేది. ఇక నేను ఊరు లెక్క ముందు వెళ్ళిపోతున్నా బయటికి, ఊరు పడుకున్న తర్వాత ఊళ్ళోకి వస్తున్నా. మా నాన్న నన్ను చూసిందే లేదు, ఎక్కడ తింటున్నానో తెలియదు, ఏం చేస్తున్నానో తెలియదు, మాట్లాడుతున్నాను ఈ సబ్బులు పేస్టులు అట్టపేటలు ఇచ్చి తిరుగుతున్నాడు. మా నాన్న గొడవ, ఏమిరా నువ్వు సబ్బులు పేస్టులు ఇచ్చి తిరుగుతున్నావు, ఎందుకు ఈ కర్మ, ఎందుకు పిచ్చి పట్టిందా, నువ్వు ఆఫీసులో లేసి అటు ఇటు తిరుగుతున్నావు, అక్కడ బిజినెస్లో డల్ అయిపోతున్నావు, నీకు మెంటలు పట్టిందని మా పేరెంట్స్ గొడవ. వినలా. సరే అని చెప్పి ఇక నేను ఎగ్జాక్ట్లీ 8 months అయ్యేసరికి దీంట్లో నా ఇన్కమ్ యాజ్ అ సిల్వర్ డైరెక్టర్గా 36,000 తీసుకోవడం జరిగిందండి. ఎప్పుడైతే రైట్ thank you sir, కొడితే గట్టి కొట్టండి, లేదా కొట్టద్దు, time waste, right, thank you. So 36,000 as a silver డైరెక్టర్గా తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే నేను 36,000 యాజ్ అ సిల్వర్ డైరెక్టర్ తీసుకున్నానో ఇక నాకు ఒక టైం వచ్చింది, నా బిజినెస్సా నా వెస్టేజా, బిజినెస్సా వెస్టేజా, నా డౌన్లైన్స్కి నేను సపోర్ట్ ఇవ్వలేకపోతున్నా. సో ఈ రెండింటిలో ఏదా అని చెప్పి నేను క్యాల్కులేట్ చేసుకున్నప్పుడు వెస్టేజ్కి నా బిజినెస్కి మంచి కంపారిజన్ నేను చూసుకున్నాను. సో కంపారిజన్ చూసుకుని వెస్టేజ్ the best platform అని చెప్పి నా దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్ని బిజినెస్ చూసుకోమని చెప్పి నేను కంప్లీట్గా నా ఆఫీసులన్నింటిని క్విట్ చేసుకుని ఈరోజు వెస్టేజ్లో స్టార్ట్ చేసా. స్టార్ట్ చేసిన thank you thank you thank you very much, thank you thank you thank you. So 8 monthsకి నేను వెస్టేజ్లో క్విట్ నా బిజినెస్ క్విట్ చేసా. 1 year తిరిగేసరికి నా ఇన్కమ్ 1,22,000 పర్ మంత్ ఇన్కమ్ తీసుకోవడం జరిగింది యాజ్ ఎ వెస్టేజ్లో.
సో ఎప్పుడైతే 1,22,000 తీసుకున్నానో ఇక మా అమ్మోళ్ళు ప్రెజర్ డామ్ డూమ్ డిష్. అప్పుడు దాకా నెల అయ్యేసరికి అమ్మ ఇదిగో ఒక 40,000 ఉన్నాయి తీసుకెళ్ళి ఏదైనా బంగారం కొను, అమ్మ ఇదిగో ఒక 50,000 ఉన్నాయి తీసుకెళ్ళి ఏదన్నా ఎవరికైనా వడ్డీ కొనేవాడిని. నెల అయ్యేసరికి మా అమ్మ ఏంటి ఏంటి వాళ్ళకి ఎక్కడ తింటే ఇవన్నీ సర్లే కానీ రెంట్ కట్టాలి, ఆఫీస్ రెంట్ అయినా ఒక 40,000 ఎవరిని అడగపోయావా, తర్వాత చూసుకునేవాళ్ళం అని చెప్పేవాళ్ళు. తర్వాత ఒక రోజు నేను ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే ఆఫీస్ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ నాకంటూ ఏం లేవు, ఆఫీస్కి మెయింటెనెన్స్ కోసం అని చెప్పి నాకు తెలియక మా ఇంట్లో తెలియకుండానే కొన్న బంగారాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టేవాడిని. తాకట్టు పెట్టిన తర్వాత ఒకరోజు బంగారం చూసుకుంటే అమ్మో అమ్మో మన దగ్గర బంగారం లేదంటే ఎవరు దొంగలు వచ్చారంటే, ఎవరో కాదమ్మా నేనే ఆ దొంగనే, మీకు తెలియకుండా పెట్టేసి మీరు అడగట్లేదని కంగారు పడకుండా కొన్ని రోజుల్లో విడిపిస్తాను. ఇక టోటల్గా మా ఇంట్లో ప్రెజరాలు మిగిలిందండి నాకు వచ్చిందంటే నాకేదో ఒక జబ్బు వచ్చేసింది, ఏదో ఈడు ఒక జబ్బు వచ్చింది, ఆ జబ్బు ఏంటో కూడా తెలియట్లేదు, పిచ్చి పిచ్చిగా బిజినెస్ చేస్తున్నాడు అని చెప్పి పిచ్చి పిచ్చిగా అనుకున్నారు. ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ తిరిగేసరికి 1,22,000 మా ఇంట్లో నేను చెప్పలేదు, ఎంత వస్తుంది ఏంటని ఏమీ చెప్పలేదు. ఒకరోజు నేను కారు కొందామని డిసైడ్ అయ్యా. సో కారు కొందామని డిసైడ్ అయిన తర్వాత నేను ఆఫీస్ ఒకరోజు కార్కి వెళ్ళాము. ఆ రోజు నేను వచ్చే టైంకి మన విజయరాజ్ గారు అందరూ కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు. మా అమ్మ నాన్న బస్సు దిగాము, కారు షోరూమ్ తీసుకెళ్తున్నా. మా అమ్మ మా నాన్న, అమ్మ ఏంటి ఇక్కడ తీసుకొచ్చావంటే, ఏం లేదు నాన్న కొంచెం పని ఉంది రా అన్న. ఏంటి ఇక్కడ తీసుకొచ్చావంటే, నువ్వు నిజం చెప్పు, మా ఇద్దరిని ఇక్కడ పనికి పెట్టేస్తున్నావు కదా, నేను చెప్పు అంటే, లేదు నాన్న అలాంటిది ఏం లేదు నువ్వు రానా అంటే, లేదు లేదని చెప్పి లోనికి వెళ్ళిన తర్వాత ఈలోపు విజయరాజ్ గారు చంద్ర గారు వీళ్ళందరినీ చూశారు. ఏంటి వీళ్ళందరూ అన్నారు. ఏం లేదు నాన్న వెస్టేజ్ కంపెనీ మనకు ఒక కారు ఇచ్చింది, చిన్న కారు అన్న. ఏంట్రా ఎంతరా అన్నాడు. ఏం లేదన్న 14 లక్షలు పెట్టి స్కోడా ర్యాపిడ్ అని ఒక లగ్జరీ కార్ కంపెనీ నాకు గిఫ్ట్ కింద ఇచ్చింది నాన్న.